నమస్తే sir.
సర్ sir update ఇస్తాను sir.
Yeah yeah exactly sir. మొన్న మీరు చెప్పిన అమ్మాయి కేసులో సార్, అమ్మాయికి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా, ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి అమ్మాయి పేరు ఏంటి సార్?
సార్ అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్, మీరు చెప్పిన తర్వాత ఒక స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
జమ్మూ సార్.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir, just now they are reaching. She safe sir, she
Safe sir.
exactly sir.
Kidnap చేశారు సార్ అబ్బాయి?
Kidnap కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియాలి సార్, మనం ఇంటి ఇంటరాగేట్ చేస్తాం.
ఆ అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం sir.
They say this not the first case uh, before have done around twice or thrice this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్, పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్.
So థింక్ చేసి ఎప్పుడు తీసుకొస్తున్నారు సార్ అమ్మాయి?
ఇప్పుడు ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్. మేబీ ఈ పాటికి ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్. వాళ్ళకి
So by tomorrow or day after they would come.
రేపు వచ్చేస్తారు సార్. రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు ట్వెల్వ్ లోపు వచ్చేస్తారు సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్, మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్, బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు sir.
So thanks, will appreciate, will release and appreciate for J and K
Sir certainly sir,
and of course for you for special interest taken.
thank you very much sir. Thank you sir. She is safe hand sir, no problem sir.
Thank you sir. Thanks for reacting very swiftly sir.
Thank you sir.
Once once more మీకు
Good day sir. Thanks for your support and encouragement sir.
appreciate.
Thank you sir.
Nice sir. Thank you sir.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మేము కే వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్ మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేశారు. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా మేము లేదు సార్. నా పిల్లలు ఉంటారని తెలియదు సార్. పెద్ద బాబు సార్. ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఈ పాప ఎక్కడ ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు కొంచెం ఫీల్ అయ్యి తెలియదు సార్.
పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాను సార్. ఆయన కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగి క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు ఇది?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్ సిఐ గారికి చెప్పాను సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉందా
మీకు పోలీసు
మాచవరం పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ ఉందా?
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
అలాగే సార్. సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.